హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చపాతీ అండి. చపాతీయా ఏంటక్కా చపాతీ చేస్తున్నావు మాకు రాదా అనుకుంటున్నారా? అందరికీ వచ్చినా సరే అండి, నేనైతే ఇట్లా సాఫ్ట్గా, మృదువుగా, అలాగే లేయర్స్ లేయర్స్లా ఉండే చపాతీని అయితే చూపిస్తున్నానండి. కొంతమందికి రాని వాళ్ళు ఉంటారు కదండి, అటువంటి వాళ్ళు చూసి నేర్చుకుంటారని చూపిస్తున్నానండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకుంటారండి ఈ చపాతీ అయితే. చూసారండి, ఎంత ఫోల్డింగ్ చేసినా ఎరగట్లేదు కదండి. ఈ లేయర్స్ చూసారా ఎన్ని లేయర్స్ అయితే వచ్చినాయో. చపాతీ అయినా ఇది ఏమన్నానా అనుకుంటారు కూడాను, అంత బాగుంటుందండి చపాతీ. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొంచెం గోధుమ పిండి అయితే వేసుకోండి. వన్ కప్ వరకు తీసుకున్నాను నేనైతే. అందులోనే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు, నాది చిన్న స్పూన్ అండి అందుకే వన్ అండ్ హాఫ్ అన్నా, మీరు పెద్దదైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నేనైతే చూసారా నా హ్యాండ్ మీద అయితే పోసుకుంటున్నాను వాటర్, ఎందుకంటే ఫింగర్స్ ద్వారా స్ప్రెడ్ అవుతుందండి వాటర్ అనేది, అప్పుడు మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా అని చెప్పి ఈ ట్రిక్ యూజ్ చేస్తానండి నేను ఇక్కడ. నెక్స్ట్ పిండి అంతా కూడా మంచిగా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా చపాతీ అనేది వస్తుందండి. మీలో ఎంతమందికి చపాతీ అయితే ఇష్టమండి? ఇందులో మంచిగా మనకి కావాల్సిన పోషకాలు అనేవి అందుతాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది కదండి. నైట్ టైం ఎక్కువగా దీన్ని తీసుకోవడం వల్ల మనకి స్టమక్ ఫుల్ అయిపోద్ది. అలాగే మనకి వర్క్ ఎక్కువ ఉండదు కాబట్టి అండి ఆకలి తక్కువ వేస్తుంది. అందుకనేసి దీన్ని వాడటం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. పిండి చూసారండి, ఈ స్టేజ్ వరకు కలుపుకుని ఈ కన్సిస్టెన్సీలో మనం కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. అలాగే చపాతీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఈ ఆయిల్ వేసి మంచిగా కలపండి. ఒక ఫైవ్ మినిట్స్ కలిపిన తర్వాత పిండి అయితే ఇలా వస్తుందండి. చూసారండి ఎంత సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇంత సాఫ్ట్గా ఉండటం వల్ల మనకి చపాతీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒక వన్ అవర్ వరకు పక్కన పెట్టేయండి. మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టండి, లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ అయినా చాలండి. ఎందుకంటే మనం పిండిని అంత బాగా కలిపాం కాబట్టి వెంటనే చేసినా సాఫ్ట్గానే వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి చూస్తే ఇలాగ సాఫ్ట్గా అయితే తయారవుతుందండి. దీన్ని మళ్ళీ మనం ఒక టూ మినిట్స్ కలుపుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక బాల్ సైజ్ అయితే పిండి తీసుకోవాలండి. మనం ఒక బాల్ సైజ్ తీసుకుని టూ హ్యాండ్స్తో అయితే ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసి బాల్ లాగా అయితే చేసుకోవాలి. ఇట్లానే ఒకసారి అన్నీ చేసుకున్నా ఓకే, లేకపోతే ఒక్కొక్కటిగా చేసుకున్నా ఓకేనండి. ఎలా అయినా పర్లేదు, అది మీ ఇష్టం. ఇప్పుడు చూసారా, ఈ చపాతీని అయితే చేసాం కదా. ఇప్పుడు దీని మీద మనం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ చపాతీ మీద ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి మొత్తం హ్యాండ్తో. ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్నాక మళ్ళీ సెకండ్ టైం కూడా కొంచెం ఆయిల్ అండి, ఎంతో వద్దు, తక్కువ ఆయిల్ అండి వేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చపాతీలాగా ప్రెస్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. లేయర్స్ రావడానికైతే ట్రిక్ ఇదేనండి. చాలా అంటే చాలా బాగా సాఫ్ట్గా కాలుతాయండి. మనం కాల్చుకోవడంలో కూడా ఉంటుందండి. చపాతీ అనేది ఎలా కాల్చాలో కూడా మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకునండి. టూ సైడ్స్ కూడా ఇట్లా టర్న్ చేసేయాలండి. వెంటనే ఆయిల్ అనేది టూ సైడ్స్ కూడా స్ప్రెడ్ అయ్యి మంచిగా కాలుతుందండి చపాతీ అనేది. ఇప్పుడు ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నాక చూసారండి, పూరి లాగా పొంగుతుంది కదండి చపాతీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీనండి ఎక్కువ మరీ బ్లాకిష్గా అయితే కాల్చొద్దు, లైట్ లైట్గా కాల్చండి. అలానే మరీ కాల్చకుండా కూడా మంచిది కాదు. ఎక్కువ కాల్చడం వల్ల అండి ప్రోటీన్స్ అనేవి పోతాయి, అందులో మనకి హెల్త్ బెనిఫిట్స్ ఏమి ఉండదండి. చపాతీ అనేది లైట్గానే కాల్చుకుని తినాలండి. చూసారా, ఇలా కాల్చుకోవాలండి. చాలా బాగుంటుందండి చపాతీ. చపాతీలోకి కాంబినేషన్ ఆలు కర్రీ వండుకోవచ్చు, లేకపోతే శనగపిండి చట్నీ ఉంటుంది కదండి, బొంబాయి చట్నీ అంటాం కదా, అది చేసుకోవచ్చు. లేకపోతే ఎగ్స్తో కూడా తినొచ్చండి. ఎగ్ ఫ్రై చేసుకుని మధ్యలో పెట్టి రోల్లా చేసుకుని కూడా తినొచ్చండి. ఇలా కాల్చుకుంటే సరిపోద్దండి. చూసారండి, ఇది ఇంకా పొంగుతుందండి. మా పిల్ల అలాగే సెకండ్ చపాతీ కూడా చేసేసుకోవాలన్నమాట. ఇది కూడా చేసేసుకున్నాను చూసారా. చేసుకుని ఇలాగే అన్నింటినీ కూడా కాల్చేసుకున్నానండి. మా పిల్లలైతే అండి చపాతీ చేసాక ఎగ్ ఫ్రై చేసి అందులోకి పెట్టేసి స్టఫింగ్ కింద రోల్ చేసి ఇచ్చేసానండి. వాళ్ళకైతే కర్రీతోనే సంబంధం లేదండి, ఇంకా అలా ఎగ్ ఫ్రై ఉంటే చాలు తినేస్తారు మంచిగా. ఇదైతే చూసారండి ఎంత లావుగా పొంగుతుందో. చపాతీ అయితే చాలా బాగుంది కదండి. చూస్తేనే టెంప్టింగ్ వస్తుంది నాకైతే, నోరు ఊరుతుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయి చేసుకుని తినాలన్నంతగా ఉందండి. మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. సెకండ్ టై సైడ్కి టర్న్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కూడా చూసారండి ఎంత బాగా పొంగుతుందో. ఇలా పొంగేలా రావాలంటే ఈ చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అవుతూ చేయండి, అంతే. మీరు చపాతీలో మాస్టర్స్ అయిపోతారనమాట.
ఎక్కువ ఇవి మహారాష్ట్ర సైడ్ వాళ్ళైతే బాగా తింటారు కదండి. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో, హైదరాబాద్ వచ్చిన కొత్తలో నా పక్క రూమ్స్ రూమ్మేట్స్ అయితే మహారాష్ట్ర వాళ్ళండి. నేనైతే వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. తనైతే చాలా ఫాస్ట్గా చేస్తుందండి. నేను ఏదైనా అంతేనండి, ఎట్లా చూసానంటే వంటలు అనేవి నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. చేసుకుని తినడం అనేది ఇష్టం బాగా నాకు. ఏంటో బయట నుండి తెచ్చేదానికంటే నేను చేసుకుని తినడం అనేది నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అలాగా తన దగ్గర చూస్తూ ఉండగా నేను నేర్చేసుకున్నాను. తనలాగే చేసేస్తానండి నేను కూడా ఇంకా. అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకో చపాతీ కూడా కాల్చుకుంటున్నాను చూసారా. మీకైతే మొత్తం త్రీ చపాతీస్ అయితే చూపించానండి. ఎలా వచ్చేవి అనేది మీరే చూసి చేయండి, ఓకేనా? ఇది కూడా వేసేసుకుందామండి. ఇదైతే రోల్ ఫోల్డింగ్ చేయలేని చపాతీ అండి ఇది. ఫోల్డింగ్ చేయకపోతే మనకి మరీ అంత పూరీలాగా అయితే పొంగదు. మీకు అది కూడా చూపించడం కోసం ఈ చపాతీ అయితే చేశానండి. జస్ట్ నార్మల్గా పొంగుద్ది. ఇదైతే వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి. చల్లారేకైతే బాగోదు, ఇంకా గట్టిగా అయిపోతుంది. వేడిగా తినే వాళ్ళకైతే ఓకే అండి, ఇలా కూడా చేసేసుకోవచ్చు. టైం వేస్ట్ ప్రాసెస్ అనేది ఇది అనుకుంటే అందుకనేసి చపాతీ కూడా చూపించానండి. మీకు నా వీడియో అయితే నచ్చుతుందనే అనుకుంటున్నానండి. నన్ను మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మీ మీద నమ్మకంతో అయితే నేను ఈ ఛానల్ని అయితే రన్ చేస్తున్నానండి. నా సబ్స్క్రైబర్స్ అయినా చూడండి ప్లీజ్. సబ్స్క్రైబర్స్ మట్టికి చూసినా చాలండి నాకు. నేను ఎక్కువగా కూడా ఆశించను. కొన్ని వ్యూస్ వచ్చినా చాలు ఇది అనుకుంటానండి. ఆ తృప్తితో ఉంటానండి నేను. నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. అలాగే మీరు చపాతీ ప్రిపేర్ చేసుకున్నాక ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. బాయ్, ఉంటాను.